ఏం మా అన్న మాకు పిలుచుకుంటా పోయాడు. ఓకే, పెడతాను పెడతాను. ఓకే ఓకే, రైట్. రండి, నీళ్ళు పక్కకు రండి. వాళ్ళు ప్రస్తుతాల కంటే ఇది వదలండి. ఈ పక్క రానా, ఆడు వెనకాల నుంచి ఆట తీస్తావు. ఈ పక్క రానా. రైట్, మొత్తం చెట్లు నాటే. ఇంకా జరుగు నువ్వు, అన్న కాలు దెబ్బలు తగిలేసినావు మళ్ళా.
చేద్దాము, ఆ పక్క వచ్చేది.
దాని భాగంగా ఈరోజు చెట్లు నాటే కార్యక్రమం చేశాము. ఈ కార్యక్రమము పూర్తిగా మదనపల్లి పట్టణ గ్రీన్ గ్రీనరీ గురించి మా ఆలోచన చేస్తూ మొత్తం పట్టణం మొత్తం ఎక్కడెక్కడ వసతులు ఉన్నాయో చెట్లు నాటే వసతులు ఆ విధంగా అన్ని ఏరియాస్లో సొసైటీ కాలనీ ఏమి, అదేవిధంగా ఎన్వీఆర్ లేఅవుట్ ఏమి, అదేవిధంగా ఎక్కడైతే రోడ్ వైడనింగ్ ఉండే కాలనీస్ అన్నీ తప్పు ఎస్బీఐ కాలనీ, ఎస్బీఐ కాలనీ కూడా ఇచ్చినాము. అప్పుడు రెడ్ బ్రాండ్ కాలనీ కూడా కొన్ని ఇచ్చాము. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నాం. ప్రతి ఒక్క ఇంటికి ఒక చెట్టు ఉండాలి. సచివాలయం స్టాఫ్ దానికి మెయింటైన్ చేయాలి. సంబంధిత ఇంటి వాళ్ళు కూడా దానికి ఖచ్చితంగా ప్రతిరోజు నీళ్ళు వేయాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చెప్పచ్చు, మాకే నీళ్ళు రావడం లేదు టాయానికి, మీరు చెట్లకి నీళ్ళు ఏమంటే ఎట్లా అన్నాను. లేదు లేదు, తప్పకుండా నీటి ప్రతి మూడో రోజు మీకు వచ్చేటట్టుగా చూసే బాధ్యత మాది. అదే క్రమంలో పనిచేస్తున్నాము. తప్పకుండా పూర్తి పూర్తి నీటి ఎద్దడిని నివారణ చేస్తూ ఎట్టి పరిస్థితుల్లో నీటి సకాలంలో ఇచ్చేదానికి ప్రయత్నిస్తున్నాము. ఇదే కాకుండా ఇప్పుడు బీకేపల్లి కాలనీలో ప్లాంటేషన్ చేస్తున్నాము. ఇక్కడ కొన్ని ఎన్క్రోచ్మెంట్స్ ఉన్నాయి, ఎవరో కబ్జాలు చేశారు. ఇవన్నీ తొలగించి ప్రజలకు సౌకర్యంగా ఉన్న రోడ్లన్నీ సకాలంలో ఇస్తూ ప్రజలకు పూర్తి సౌకర్యం కల్పించే బాధ్యత ప్రభుత్వం. ప్రభుత్వం ఆ బాధ్యతకు ఎక్కడ కూడా కట్టుబడి ఉంది, ఎక్కడ వెనకాడేది లేదు. రేపు అదేవిధంగా స సచివాలయాల్లో వాళ్ళ వాళ్ళ ఇండ్ల దగ్గర ఎవరైతే ఎక్కువ నడవలేని పరిస్థితి ఉంటారో వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ ఇండ్ల దగ్గర పెన్షన్లు ఇవ్వబోతున్నారు. తప్పకుండా సచివాలయం స్టాఫ్, నాయకులు అందరూ మీ ఇండ్ల దగ్గరకు వచ్చి మీ మీ పెన్షన్లు రేపు మధ్యాహ్నం లోపల చేరుస్తారు. దయచేసి మీరందరూ స్వీకరించాలని సవినయంగా కోరుకుంటూ, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. రెండు నెలలకు గాను, పోయిన నెలకు ఈ నెలకు గాను, మూడు నెలలకు గాను మూడు వెయ్యి రూపాయలు పెంచి ఆ మూడు వేలు ఈ నాలుగు వేలు ఏడు వేలు రూపాయలు ప్రతి లబ్ధిదారులకు రేపు ఏడు వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. సో ఒక్కసారిగా ఏడు వేలు ఇస్తే వాళ్ళకి చాలా ఇంటి స- ఒక నెలకు సరిపోయే వసతులు కానీ అవసరాలు కానీ పూర్తవుతాయి. ఇది ఇచ్చిన మాట నిలబెట్ నిలబెట్టుకోవడం పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఆనవాయితీ, బాధ్యత. ఆ క్రమంగా ఈరోజు పూర్తిగా ప్రజల కోసం ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నారు. దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మొట్టమొదటి దిశగా ఒక పెద్ద రిలీజ్ ప్రభుత్వం నుంచి ప్రజలకు పె- పెన్షన్దారులు ఇవ్వబోతున్నారు. ఇదే కాకుండా ఒక ఇంటిలో ఇద్దరు ఉంటే ఇద్దరు కూడా పెన్షన్లు ఇవ్వాలని ఉన్నారు. తప్పకుండా అన్ని విధాలుగా ఇళ్లలో ఉన్న ప్రతి ఒక్కరికి సహకరిస్తూ పెన్షన్లు అందరికీ సకాలంలో ఇస్తూ అంద అందరికీ ఆదుకునే బాధ్యత ప్రభుత్వంది. తప్పకుండా దయచేసి అందరూ అర్థం చేసుకొని ఈ పెన్షన్లు సకాలంలో తీసుకొని ప్రభు- ప్రభుత్వానికి ఏ, అందరి నాయకులకు ఆశీర్వదించని కోరు.